ఆయన 14 ఏళ్ల క్రితం ఆయన ఇంట్లో ఒక అమ్మాయి వాళ్ళ అబ్బాయిని తీసుకొని వెళ్ళిపోయి పెళ్లి చేసుకుంటానని మోసం చేసి గర్భిణీ చేసి ఆ అమ్మాయి ఇవాళ 14 సంవత్సరాల బాలుణ్ణి ఇవాళ ప్రెస్ మీట్ మొదలు పెడదానికి సిద్ధంగా ఉంది. అదొక్కటే కాదు, ప్రెస్ మీట్ ఒక్కటే కాదు, నేను DNA test Nara లోకేష్కి వాళ్ళ అబ్బాయికి టెస్ట్ చేయించమని కోరుతుంది. ఇంక అంతకన్నా ఇంకేం కావాలండి? ఈ అమ్మాయి 2 సంవత్సరాలు ఇంటి చుట్టూ తిరిగింది. అప్పుడు ఈయన సీఎం అయితే ఈయన ఆయనకుండా ఆ బందోబస్తులకి అలౌ చేయాలి లోపలికి. ఆ అమ్మాయిని కొట్టించారు. కొట్టించేసి ఆ అమ్మాయి రాకుండా ఇతను ఫారెన్ వెళ్ళటం జరిగింది. ఏంటంటే ఇంకా ఆ అమ్మాయి సొంత మనిషికి ఇది లేకుండా, రక్షణ లేకుండా ఈయన జనాలకి రక్షణ చేసేది డెఫినెట్గా ఇది పబ్లిక్ తెలుసుకోన్న విషయం అండి ఇది.
16 ఏళ్ల వయసులో పంజాబ్ ఆడపిల్ల, ఆ అమ్మాయిని మోసం చేసి ఆ అమ్మాయి కడుపు చేసి అదేంటని ఇట్లా చేశారు నన్ను, మీరు ప్రేమన్నారు, పెళ్ళన్నారు, ఇంకోటి అన్నారు. ఏ నోరు మూసుకో, నోరు మూసుకో, అబార్షన్ చేయించుకో, ఎప్పుడన్నా రా ఒక వేషం పడేస్తా, ఇది బయట పెట్టావో కనపడకుండా చేస్తా అని ఆ పంజాబ్ అమ్మాయికి వార్నింగ్ ఇచ్చా. ఇది ఎవరికైనా చెప్తే మీడియాకి చెప్పినా నీ ఎంతో చూస్తా. అట్లా ఆ అమ్మాయిని బలవంతంగా ఒక హాస్పిటల్ తీసుకెళ్లి హైదరాబాద్లో అబార్షన్ చేయించారంట.